ఇలా దువ్వేసేసి స్ట్రైట్ కట్. ఇదిగో ఇంతవరకు చాలు కదండి. ఏంటి హెయిర్ కట్ కూడా లైవ్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి షాక్ అయ్యారా? కాదండి, చెప్తాను. ఎదుగు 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 ఎదుగు. ఈ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత మా మేడం గారు ఏమంటారో చూడాలి. అంతే అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు అలానే లైవ్లో ఉండు. అన్నగారు వచ్చేసేయండి, ఇక్కడ కూర్చుంది, అటే చూస్తూ కూర్చోండి. ఇప్పుడు హెన్నా పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఇందాక ముడి పెట్టేశాను కదా, ఇప్పుడు హెన్నా పెడుతున్నాను. అంతే, పట్టుకో. చక్కటి హెన్నా అరోమా అని ఎప్పుడు మేడం గారు అంటూ ఉంటారే. ఇటు చూపించరా, ఇక్కడ చూపించు. ఇలా మిక్సీ వేసేసుకున్నాను. ఆ హెన్నాని ఇదిగో ఇట్లా లాగేస్తున్నాను దీంట్లోకి. హెన్నా బౌల్లోకి తీసాను. ఆల్రెడీ ఈ హెన్నా బౌల్ చూస్తే ఏంటి ఇలా ఉంది అని అనుకుంటున్నారు కదా పిచ్చి పిచ్చిగా. ప్రొద్దున్నే చక్కగా ఈ హెన్నాలో ఈ బౌల్లో కలిపాను. ఆ తర్వాత మిక్సీలో వేసేసాను. అందువల్ల ఇలా కనిపిస్తుంది. అసలు ఇప్పుడు హెన్నా పెట్టించుకునే ఈ మేడం గారికి ఎంతో ఇష్టమైన యూకలిప్టస్ ఆయిల్, ఈ ఆయిల్ వేయటానికి రెడీ అవుతున్నాను. ఎన్ని చుక్కలు వేసాను చూసారా? 4-5 చుక్కల కన్నా ఎక్కువే వేసానండి. యూకలిప్టస్ ఆయిల్ హెన్నా రెడీగా చేసుకున్నాను. ఏమన్నా వాటర్ కావాలంటే మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటాను, కానీ ఇప్పుడు అవసరం లేదు కదా, అందుకని అన్నీ బోనస్లే మేడం గారికి. అమ్మ బాబాయ్, కొత్త బ్రష్, హెన్నా బ్రష్. హెన్నా పెట్టడానికి రెడీ.
ఎలా పెట్టాలి ఏంటి, పాయ ఎమ్మటి పాయ తీసి పెట్టడానికి రెడీ అవుతున్నాను. నువ్వు పట్టుకుంటావా కొంతసేపు, ఓకేనా? హెన్నా మళ్ళీ నాకు నేర్పించలేదని మాత్రం అరవద్దు ప్లీజ్. జ్యోతి అరవు మాకు. ఎస్ అని చెప్పు.
ఎస్.
సరే అయితే ట్రైపాడ్ తీసేస్తాను. సెంటర్ వస్తుందా? మళ్ళీ సరిగ్గా రాలేదనుకో నా వ్యూవర్స్ అందరూ గొడవ చేస్తారు. గుమ్మడికాయ రాని మాకు. ఎప్పుడు నేను వీడియో చేసి ఎడిట్ చేసి పెట్టడమే చేస్తూ ఉంటాను కదా, ఈసారి లైవే పెట్టేసేస్తాను. ఇదిగో ఇలా కొంచెం జుట్టు తీసుకున్నాను. ఆ తర్వాత ఇలా మధ్యలో గైడ్లైన్స్గా కొంచెం జుట్టు తీసుకున్నాను. ఆ తర్వాత రోల్ చేశాను, రోల్ చేశాను, రోల్ చేశాను. ఆ తర్వాత ఇదిగో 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 ఇదిగో. హెన్నా పెట్టడం ఎలా అని చాలామంది అడిగారు. అందుకని హెన్నా లైవ్గా ఇలా పెట్టి చూపిస్తే బాగుంటుంది అన్న ఆలోచన. అలానే మా అరుణ గారిని రిక్వెస్ట్ చేశాను, ఇలా లైవ్ చేసుకుంటానండి మేడం గారు, మీరు ఓకేనా అని. ఏమన్నారండి?
ఓకే.
ఓకే అన్నారు. అయితేనే కదా మొదలు పెట్టేసేసింది నేను. మీకెంతో ఇష్టమైన యూకలిప్టస్ ఆయిల్, అవునా?
అవును.
ఇదిగో మళ్ళీ కుడివైపున ఒక సన్న పాయ తీసాను. నిన్నే ఒక వీడియో అప్లోడ్ చేశాను, మీకు గుర్తుందా? హెన్నా గురించి మీకేం తెలుసు, నాకేం తెలుసు, మనకేం తెలుసు అని ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఇదిగో మా వాళ్ళు చూడండి చక్కగా వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అలా ఎప్పుడు కుదరద్దు, నేను సాయంత్రం పూట ఎప్పుడన్నా వాకింగ్ చేయాలని ఒక కోరిక, అసలు కుదరదే.
మీ వీటితోనే సరిపోతుంది కదా.
సాయంత్రం అవ్వగానే వాళ్ళు అలా వాకింగ్ చేస్తూ ఉంటే అరే నేను కూడా ఎప్పుడన్నా వాకింగ్ చేస్తే బాగుండు అనని. ఇప్పుడు మళ్ళీ కుడివైపున ఒక పాయ తీసుకున్నాను. చూసారా, ఇందాక ఇందాక కుడివైపున పాయ తీసాను, ఇప్పుడు ఎడం వైపున ఒక పాయ తీస్తాను. ఇదిగో దువ్విని ఇలా తీసుకున్నాను, ఇలా దువ్వేశాను. ఇదిగో చూడు ఎలా టైట్ చేశాను. ఏంటి జ్యోతి, ఇది నువ్వు పెట్టినట్టే అనిపిస్తుందా, నేను పెడుతున్నట్టు అనిపిస్తుందా?
మీరు పెట్టినట్టే అనిపిస్తుంది.
నేను పెట్టినట్టే ఉందంటారా? నేను ఇదో నేను మామిడికాయ వెళ్ళిపోయింది జ్యోతి.
ఉండదు మరి ఇంతసేపు వాకింగ్.
ఏంటి మామిడికాయ ఏంటి అని అనుకుంటున్నారండి. అరే ఇక్కడ కూర్చొని హెన్నా పెడుతూ ఉండే మా ఎదురింటి చెట్టు దగ్గర ఒక మామిడికాయ ఢామ్ అని పడిపోయింది. అది తీసుకుందామా వద్దా అనే లోపు వాకింగ్కి వచ్చారు చూసారా, వాళ్ళు చక్కగా తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకేం చేస్తాం, చూస్తూ ఊరుకున్నాం. ఎందుకో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కుడివైపున పాయ తీసుకున్నాను కదా, ఇదిగో ఇలా పట్టేసేసి ఇలా టైట్ చేస్తే చూడండి టైట్ అయిందా? సెంటర్ కింద జ్యోతి ఫోను. ఇదిగో మీరు ఇప్పటికీ గమనించారా గమనించలేదండి? చూసారా నా చేతికి అస్సలు హెన్నా అవ్వలేదు, ఈ చేతికి కూడా అవ్వలేదు. నేను ఎప్పుడు వీడియోలు చేసి ఎడిట్ చేసి పెడుతున్నాను అని అనుకుంటున్నారు కదా, కాదండి. చూసారా లైవ్గా చూసినా కూడా నా చేతికి అవ్వలేదు హెన్నా. ఈ హెన్నా పేరేంటి అనేది ఒక డౌట్ ఏమైనా వచ్చిందా? ఎవరికన్నా డౌట్ వస్తే ఒకసారి అడుగుతారా, లేదా లాస్ట్ దాకా ఆగి నన్నే చెప్పమంటారా ఏం హెన్నా వాడుతున్నాను ఏంటి అన్నది? ఇదిగో మళ్ళీ ఎడం వైపున ఒక పాయి దువ్విని ఇలా పెట్టేసేసి ఆ తర్వాత మళ్ళీ ఇలా. మా ఇంటి దగ్గరే ఒక మసీదు ఉందండి, ఆ మసీదు సౌండ్ వస్తూ ఉంది, అంటే ప్రార్థన చేసుకుంటున్నారు. మరి ఏమీ చేయలేను, కాపీ రైట్స్ వచ్చినా నేనేం చేయలేను. వినిపిస్తుందా మీకు కూడా ఆ మసీదు ప్రార్థన నమాజు? ఎంతసేపు అయింది ఇప్పుడు టైము జ్యోతి పెట్టడం స్టార్ట్ చేసి?
6 మినిట్స్ అయిందండి ఇంకా.
అంతేనా? అబ్బో, 6 మీరు టైం కూడా చూసారా? మీరు ఎట్లయినా టీచర్ గారు కదండి.
టీచర్ టీచర్ గారు కదా!
అబ్బో, ఇద్దరం ఒకేసారి అన్నాంగా.
ఆ! మా ఇంటికి వద్దమ్మ చుట్టాలు. నేనే ఊరెళ్తున్నాను.
ఎవరు వెళ్తున్నారు?
నేనే ఊరెళ్తున్నాను. మళ్ళీ చుట్టాలు వస్తే ఎలాగా? ఇద్దరం ఒకేసారి అంటే చుట్టాలు వస్తారంటారు.
ఆహా, నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను.
మా ఊరేగా.
మీ ఊరేనా? నువ్వు మా ఊర్లో ఉండి మా ఊరా అని అంటున్నావు.
హ్మ్.
ఇదిగో మళ్ళీ అక్కడే అక్కడే ఉండి జ్యోతి, నేనే చెప్తా. ఈ సెంటర్కి ఒక పాయింట్ తీసుకొని సెంటర్ జుట్టు ఇలా తీసుకొని లైవ్ అదే ఇట్లా పాయి తీసుకున్నాను కదా, మళ్ళీ ఒక్కసారి చిన్నగా ఇలా దువ్వేసుకోండి. ఎత్తుకో తల కుడి ఎడమ వైపు తిప్పండి కొంచెం, అంతే. సెంటర్ మామూలుగా పెట్టేసేయండి తల. ఇలా నుండి ఇంకొంచెం హెన్నా తీసుకుంటాను. ఇక్కడ ఇటు చూయించు జ్యోతి, నించోబెట్టి చూయించు. కుడివైపు ఇటు తిప్పండి, మామూలుగా తిప్పండి తల. ఈ హెన్నా పేరు ఆర్గానిక్ హెన్నా అండి. చక్కగా హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ ఉంటుంది, డాండ్రఫ్ కంట్రోల్ ఉంటుంది, అలానే కొత్త వెంట్రుక అంటే రీగ్రోత్ ఉంటుంది. అలానే హెన్నా పేరేంటి ఇంకా చెప్పలేదు కదా, ఆర్గానిక్ హెన్నానే అని చెప్పాను కదా. Anu organic henna leaf powder అండి పేరు. ఈ హెన్నాని చక్కగా ఎలా కలపాలి, ఎలా ఏమేమి వేసి కలపాలి ఏంటి అన్నది మన హెన్నా అదే యూట్యూబ్ ఛానల్లో హెన్నా ప్లేలిస్ట్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, చక్కగా చూడొచ్చు మీరు. చూసి నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా కావాలి అంటే మెసేజ్ చేయండి, నేను ఫోన్ నెంబర్ ఇస్తాను.
ఎవరిది నాదేనా? ఓకే. ఇదిగో లాస్ట్ నా ఫ్రంట్ పార్ట్ లాస్ట్ నా ఈ జుట్టును కూడా ముడి వేసేసాను. అదేనండి, రౌండ్ చుట్టేసాను. ఏంటంటే మీకేమి ఈసారి ఏమి డౌట్లు రాలేదా నా హెన్నా గురించి?
నాకా?
లాస్ట్ టైం చాలా డౌట్లు అడిగారు.
అంటే ఈసారి కొత్తది పెడుతున్నారు కదా! అంతా హెడ్ బాత్ అయ్యాక అప్పుడొస్తాయి డౌట్స్.
డౌట్స్ వస్తాయా? అప్పుడు అడుగుతారా?
హ్మ్.
అయితే నేను పరీక్షలో నెగ్గటానికి రెడీగా ఉంటా.
అప్పుడు అడుగుతా. <chuckles>
నా ఈ ఎగ్జామ్లో పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా చూడాలి.
హ్మ్. హ్మ్.
నేనైతే నమ్మకంగానే చెప్తాను. నా మీద నమ్మకం ఉంది కదండి మీకు.
ఆ! నమ్మకంతోనే పెట్టించుకుంటున్నాను. సో,
సో అయితే 48 గంటలు ఆగాలన్నమాట.
ప్రత్యక్షంగా చూస్తాను గదా! <giggles>
అవును, మీకు ఇప్పటికే డౌట్, ఇంకా డౌట్ ఉందా? చాలా వీడియోస్ ఉన్నాయి, చూస్తూనే ఉన్నారు కదా.
అంటే ఇప్పుడు మనం ప్రత్యక్షంగా మనకి మనం ఫీల్ అవ్వడం గదా!
ఓకే, సెల్ఫ్గా.
అది.
ఎప్పుడైనా మన చేతికి గంట వస్తేనేగా కూర విలువ తెలిసేది.
హ్మ్. అది.
అలానే మనం తింటేనేగా రెస్టారెంట్ స్టైల్లో ఫుడ్ మనకి ఎలా ఉందన్నది తెలిసేది. అలానే ఇది కూడా అంతేనంటారా?
హ్మ్.
ఈ హెన్నానే నేను ఎలా కలిపాను ఏంటి అన్నది మన లక్కీ లచ్చక్క ఛానల్లో ఆల్రెడీ ఈరోజు ఒక వీడియో అప్లోడ్ చేసేసానండి. ఈ హెన్నా నేను ఎలా కలిపాను అన్నది. మరి ఎలా కలిపాను ఏంటి అన్నది ఇంకొకసారి తెలుసుకోవాలనుకుంటే లచ్చక్క ఛానల్ చూడాల్సిందేనండి. లేదా మన ఈ ఛానల్లోనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. చూడు, నాకు రెండు చేతులకి ఎక్కడన్నా హెన్నా అయిందేమో. ఇదిగో కొంచెం అయింది, దువ్వెన వల్ల అయింది. కంప్లీట్ అయిపోవచ్చిందో. ఇప్పటి వాటికి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా మన వ్యూవర్స్ అందరు చక్కగా చూస్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎంతమంది చూసారు ఏంటి? జ్యోతి చూసారా? అక్కడ కనిపిస్తున్నారు అంకిలు? ఎవరు కనిపించట్లేదా? కనిపిస్తుంది, నీకు తెలియలేదు అంతే. ఫస్ట్ టైం కదా నేను లైవ్ చేస్తుంటే చూస్తూ ఉంది నువ్వు.
అవును.
ఇదిగో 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 ఇక్కడ అంకెలు ఉంటాయి.
హుహు.
22 మంది ఉన్నారు.
చూసారా?
కొంతమంది చూస్తూ ఉన్నారు, కొంతమంది చూస్తూ వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ మధ్యలో వస్తూ ఉంటారు.
ఇప్పుడు మళ్ళీ 21.
అదే. ఇంతకీ ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ఈ హెన్న మంచిగా ఎలా పెట్టాను ఏంటి, చేతికి అంటకుండా? ప్రాక్టీస్ అండి.
కొంచెం పెట్టేస్తే తల పెట్టండి.
24 months.
ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఈ కవర్తో ఈ హెన్నా పెట్టుకున్న తర్వాత కంపల్సరిగా హెన్నా క్యాప్ అన్నా వేసుకోవాలి. ఒకవేళ కుదరలేదనుకోండి ఈ కవర్ అయినా తొడగాల్సిందే. ఇలా తొడిగి ఎంతసేపు పట్టి పెట్టుకోవాలి ఏంటి అన్నది చాలాసార్లు నేను చెప్పున్నాను కాబట్టి అయినా కూడా ఇంకొకసారి చెప్తానే. 45 నిమిషాలు 1 అవర్ అట్టు పెట్టుకుంటే చాలండి. ఆ తర్వాత చక్కగా 1 అవర్ లోపు అట్టు పెట్టుకుని ఆ తర్వాత చక్కగా హెడ్ బాత్ చేసి, సారీ ప్లెయిన్ వాటర్తో కడిగేసేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ డే కొబ్బరి నూనె రాసేసుకొని ఆ తర్వాత ఒక గంట 2 గంటలకి తలస్నానం చేసేసేయటమే. ఓకేనండి, బాయ్ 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 బాయ్. మళ్ళీ కొత్త వీడియోతో లైవ్ ఇంకొకసారి కుదిరినట్టుగా అవకాశం కుదిరినప్పుడు ఒక మంచి వీడియో అయితే చేస్తాను. Okay, thank you, bye bye. Stop. Usharani Nomula కానీ బ్లాక్ హెన్నా మెథడ్ చెప్పరా మ్యామ్ ప్లీజ్. బ్లాక్ హెన్నా కూడా ఆర్గానిక్ ఇండిగో ఉన్నదండి. Anu organic indigo already upload చేసినట్టున్నాను, కుదిరితే మళ్ళీ ఇంకొకసారి అప్లోడ్ చేస్తానండి.